గురజాల పట్టణంలో స్థానిక రెవెన్యూ డివిజన్ అధికారి కార్యాలయం ఎన్నికలపై అవగాహన సదస్సు ఎన్నికలకు శిక్షణ తరగతులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా జాయింట్ కలెక్టర్ కల్పశ్రీ ఐఏఎస్ పాల్గొని మాట్లాడుతూ రానున్న ఎన్నికలకు ముందుగా అధికారులు అప్రమత్తంగా ఉండాలని జేసీ కల్పశ్రీ ఐఏఎస్ బుధవారం డివిజన్ అధికారులు సమీక్షా సమావేశంలో మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో అధికారులు ఎన్నికల పట్ల అవగాహన కలిగి ఉండాలి అని, అదేవిధంగా ఎన్నికల సమయంలో అధికారులు పాటించవలసిన విధుల గురించి డెమో ద్వారా తెలియజేశారు. అదేవిధంగా ఎన్నికల సమయంలో పోలింగ్ కేంద్రాల్లో పీఓలకు ఉన్న అధికారాలను వారికి వివరించారు. ఈ కార్యక్రమంలో గురజాల ఆర్టీఓ రమణకాంత్ రెడ్డి, గురజాల తహసీల్దార్ మీసాల దానియేలు, డివిజన్ పరిధిలోని ఉన్న అన్ని ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
మీకు వచ్చే నెక్స్ట్ ఫార్మేట్లో ఇంకా డీటెయిల్డ్గా వస్తుంటుంది. మాకు ఇన్ని ఏరియాలు ఉన్నాయి, 1 2 3 ఉన్నాయని నెంబర్ కాదు, పేర్లతో సహా చెప్పమంటుంది ఆ ప్రొఫార్మాలో. వల్నరబిలిటీ మ్యాప్లో నేను వెళ్ళాను, నా karempudi చూశాను, ఓ 2 ఏరియాలు ఉన్నాయి ఎస్సీ కాలనీలు, not number అది. అక్కడ ఎవరు ఆ వైట్ కాలనీ సొంత నిర్ణయాలు ఏం లేవు. నాకు అది కన్వీనియంట్గా ఉంటుంది, అటు నుంచి వస్తాను రివర్స్లో అంటాం లేదు. మీకు ఏదైతే రూటు ఫస్ట్ రూట్కి వెళ్ళి మిమ్మల్ని పోలింగ్ పార్టీని దించమన్నామో ఆ రూట్కి వెళ్ళి మళ్ళీ బస్సు నెక్స్ట్ రూట్లోకి వచ్చి అక్కడ పార్టీని దించి మూడో రూట్లోకి వెళ్ళాలి, నాలుగో రూట్లోకి వెళ్ళాలి, అలా వెళ్ళాలి. కానీ నాకు ఇది దగ్గరగా ఉంది, ఈ రోడ్డు బాగుంది, నాలుగో దానిలో దించి నేను మూడో దానిలోకి వస్తాను, దయచేసి అలాంటివి లేకుండా అంటే సెక్టార్ ప్లాన్ను మీరు ఫాలో అవ్వాలి. దాన్నే ఇప్పుడు మీరు వెళ్ళటం కూడా అలాగే వెళ్ళండి. అలాగే ఆ సెక్టార్ మ్యాప్లో మీరు ఆ వల్నరబుల్ హ్యామ్లెట్స్ని మొబైల్ షాడో వాళ్ళు మూవ్మెంట్ కోసం అన్ని చోట్ల పెట్టమని చెప్తుంది ఎలక్షన్ కమిషన్ కాబట్టి అవి ఉంటున్నాయి లేదా అని మీరు కీన్గా అబ్జర్వ్ చేయండి ప్రతి ఒక్కటి కూడా. అలాగే.